స్వామి హనుమ బ్రహ్మచారి మాత్రమే కాదు, ఆయనకి ముఖ్యంగా సువర్చలాదేవి, వల్లరీదేవి, హేతీదేవి అనేటువంటి ముగ్గురు భార్యలు ఉన్నారు.
కాదు, వివాహం మరి వివాహం అయిన తర్వాత బ్రహ్మచారి?
అదే చెప్తున్నాను. ఈ బ్రహ్మచర్యం అంటే ఏమిటంటేనమ్మా, కొన్ని పర్వదినాలు ఉంటాయి, అపర్వదినాలు ఉంటాయి, కొన్ని సంప్రదాయబద్ధంగా స్త్రీ పురుషుల సాంగత్యం కొన్ని రోజుల్లో పనికి రాదు, పనికి రాదు. దానిలో దిట్ట ఆంజనేయ స్వామి కాబట్టి ఆయన బ్రహ్మచారి అన్నారు. సహజంగా పెళ్లి కాని వాడిని అవివాహితుడు అంటారు, పెళ్ళైతే వివాహితుడు అంటారు. బ్రహ్మచర్యానికి అర్థం ఏమిటంటే ఇది అసలు అర్థం. బ్రహ్మచర్యం అంటే ఏ వేళలో ఏ పరిస్థితుల్లో స్త్రీ పురుషుల కలయిక కలగాలో అప్పుడు మాత్రమే కలవాలి, మిగతా సందర్భంలో వాళ్ళని బ్రహ్మచారి అంటారు. దీనిలో ఆంజనేయ స్వామి దిట్ట కాబట్టి ఆయన బ్రహ్మచారి అన్నారు. అది ఒక రూపంలో మాత్రమే. రాముడు సీతాదేవి ఉన్నంతకాలం ఆయనకి వివాహం కాలేదు. రామాయణం జరుగుతున్నప్పుడు ఆయనకి వివాహం కాలేదు. తర్వాత వివాహమైన సందర్భం అది ఎలా జరుగుతుందయ్యా అంటే, సువర్చలాదేవి, సువర్చల అంటే సూర్యుడి యొక్క కుమార్తె ఆవిడ, సూర్య భగవానుడి యొక్క కుమార్తె. ఆవిడ నవవ్యాకరణాలు చదువుకుంది. ఈ నవవ్యాకరణాలు చదువుకుని ఉండటం వల్ల సూర్య భగవానుడు ప్రకటన చేస్తాడు, స్వయంవర ప్రకటన. ఏ విధంగా అంటే తన కుమార్తె అయినటువంటి సువర్చలాదేవిని నవవ్యాకరణాల్లోనూ ఆమె అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పినటువంటి వాడికి, నా సువర్చలాదేవి ఓడించిన వాడికి మాత్రమే నేను ఇచ్చి వివాహం చేస్తాను అంటాడు. దానికి ఎందరో వస్తారు, ఆ సువర్చలాదేవి ముందు తల దించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఎంతో కాలం గడుస్తూ ఉంటుంది, అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. ఒకానొక సందర్భంలో ఇక లాభం లేదు, పెళ్ళి అవ్వట్లేదు, ఆమెను ఓడించేయగల సమర్థుడు ఎవరంటే ఒక ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. ఆంజనేయ స్వామి దగ్గర స్వయంగా సూర్య భగవానుడు వచ్చి నా కుమార్తెను ఓడించి పెళ్లి చేసుకోవయ్యా అంటాడు. అప్పుడు అన్నీ తెలుసున్నా సరే ఆంజనేయ స్వామి, గురువుగారు స్వామి సూర్యదేవా, ఇప్పుడు మీ దగ్గర నేను విద్య నేర్చుకున్నాను కొద్ది కాలం, కాబట్టి మరి గురు యొక్క పుత్రిక సోదరుతో సమానం కదా, నేను ఎలా వివాహం ఆడమంటారు? తెలుసా నీ సమాధానం? ధర్మశాస్త్రం తెలుసున్నవాడే, నవవ్యాకరణాలు చదివినటువంటి వాడు. ఎందుకంటే సూర్యుడి ద్వారా చెప్పిద్దామన్న ఉద్దేశంతో ఆయన ఆ విధంగా అడుగుతారు. అప్పుడు సూర్య భగవానుడు చెప్తున్నాడు, నీది మానవ రూపం కాదు నాన్న, ఇది మృగరూపం. మృగం అంటే కేవలం పెద్ద పులులు సింహాలే కాదు, ఒక కోతి ముఖం. వాటికి ఆ భేదం ఉండదు, జంతువులకి భేదం ఉండదు, కాబట్టి నువ్వు అర్హుడివే అంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామి అదే రూపంతో వచ్చి సువర్చలాదేవిని ఓడించి సువర్చల కళ్యాణం జరిగినటువంటి రోజు జ్యేష్ఠ శుద్ధ దశమి. ఇది పరాశర సంహితలో ఉన్నటువంటి విషయం తల్లి.
మరి మిగతా వివాహాలు ఏ సందర్భంలో?
పంచముఖ అవతారంలోనే. అలాగే వల్లరీదేవి, హేతీదేవి, సువర్చల సూర్యుడి యొక్క కుమార్తె. వల్లరీదేవి వాయుపుత్రిక. ఈయన వాయుపుత్రుడు, మళ్ళా వాయుపుత్రికనిచ్చి పెళ్లి చేయడం ఏమిటనే సందేహం మీకు కలగవచ్చు.
అవును అవును.
ఇంతాక ఏ విధంగా చెప్పాను, మృగ రూపంలో ఉన్నటువంటి వాళ్ళకి అది వర్తించదు. అది లోక కళ్యాణం కోసం మాత్రమే ఆ వివాహం జరిగింది. మా చెల్లెల పేరు కూడా అందుకనే రోజా వల్లరి అని పేరు పెట్టుకున్నారు మా నాన్నగారు. మంచి హనుమత్ ఉపాసకులు ఆయన. మా నాన్నగారు మంచి హనుమత్ ఉపాసకులు. అందుకే నా ఇష్టంతో రోజా వల్లరి అని పేరు పెట్టుకున్నా. మా చెల్లెల పేరు కూడా రోజా వల్లరి. ఆ వల్లరి అని చేయించారు.
రోజా అని ఎందుకు పెట్టుకున్న యాడ్ చేశారు?
అది ఇష్టం, తన యొక్క కలర్ రోజ్ కలర్ లో ఉంటుందన్న ఉద్దేశంతో, ఆ గులాబీ రంగులో ఉంటుందన్న కారణం చేత, అలాగే తన జన్మ నక్షత్ర రీత్యా రో అనేటువంటి అక్షరం రావాలి కాబట్టి రోజా అని ఊరుకోకుండా ఆంజనేయ స్వామి భక్తుడు కాబట్టి వల్లరీదేవిని పక్కన పెట్టారు.